తెలుగువారి కొత్త సంవత్సరం ఉగాది రాబోతూ ఉంది. అయితే ఉగాదిలోగా లేదా ఉగాది రోజున మీ ఇంటి గుమ్మానికి ఇది ఒక్కటే కడితే చాలు, దరిద్రం తొలగిపోతుంది. కొత్త సంవత్సరంలో మీకు ధనాదాయం కలుగుతుంది. అంతేకాదు, మీపై ఉన్న చెడు శక్తులు, మీ ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ మొత్తం పోయి మీ జీవితంలో కొత్త వెలుగులు నిండుతాయి. మరి ఉగాది రోజున లేదా ఉగాదిలోగా మీ ఇంటి గుమ్మానికి ఏం కట్టాలో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఉగాది పండుగను తెలుగు ప్రజలు ఎంతో ఘనంగా జరుపుకుంటారు. ఈ ఉగాది పండుగ ప్రతి సంవత్సరం చైత్రశుద్ధ పాడ్యమి రోజు జరుపుకుంటారు. కొత్త యుగానికి ఆది కాబట్టి ఉగాది అయినది. ఉగాది అంటే ఉగా ప్లస్ ఆది, అంటే ప్రపంచం యొక్క జన్మ ఆయుష్లకు మొదటి రోజు, అనగా సృష్టి ప్రారంభమైన రోజు. యుగము అనగా జత అనే అర్థం కూడా ఉంది. ఉత్తరాయణం దక్షిణాయనం కలిపితేనే సంవత్సరం అవుతుంది. ఈ ఉగాది రోజు నుంచి తెలుగువారి కొత్త సంవత్సరం ప్రారంభమవుతుంది. ఇది తెలుగువారి మొదటి పండుగ. ఉగాది రోజు కొత్త పనులు మొదలు పెడుతూ ఉంటారు. ఉగాది రోజు పొద్దుటే లేచి తల స్నానం చేసి కొత్త బట్టలు కట్టుకుని ఉగాది పచ్చడితో కొత్త పనులు ప్రారంభిస్తారు. ఉగాది పచ్చడి ఉగాది పండుగకు ప్రత్యేకమైనది. ఉగాది పచ్చడి షడ్రుచుల సమ్మేళనం, అంటే కారం, తీపి, పులుపు, వగరు, ఉప్పు, చేదు. ఈ ఆరు రుచులు కలగలిసిన ఉగాది పచ్చడి తెలుగువారికి ప్రత్యేకం. సంవత్సరం పొడవునా ఎదురయ్యే కష్ట సుఖాలను, మంచి చెడులను సమానంగా స్వీకరించాలని సందేశాన్ని ఈ ఉగాది పచ్చడి మనకి తెలియజేస్తుంది. హిందువులకు అత్యంత ఇష్టమైన ఈ ఉగాది పండుగ ముఖ్యంగా తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, మహారాష్ట్ర, కర్ణాటకలో ప్రత్యేకంగా జరుపుకుంటారు. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో ఉగాదిగా పిలుస్తూ ఉంటారు. ఉగాది పండుగ చైత్ర మాసంలో పాడ్యమి రోజు వస్తుంది. పక్షుల కిలకిల అరుపులతో, కోకిల స్వరాలతో, పచ్చని తీగలతో ప్రకృతి అందాలను ప్రత్యక్షంగా చూస్తే మనకి ఉగాది గొప్పతనం తెలుస్తుంది. ఇప్పుడు వచ్చే తెలుగు సంవత్సరం శ్రీ క్రోధినామ సంవత్సరం ప్రారంభమవుతుంది. ఆకులు రాలి ఆ తర్వాత వసంతం వస్తుంది. ప్రకృతి ఎంత శోభానమాయంగా తయారవుతుంది. ఈ రోజు నుంచి తెలుగు సంవత్సరం ప్రారంభమవుతుంది. కాబట్టి తెలుగువారు ఈ పండుగను బాగా జరుపుకుంటారు. కొత్తగా ఈరోజు పనులు ప్రారంభిస్తారు. చైత్రశుద్ధ పాడ్యమి రోజునే సూర్యోదయ వేళలో బ్రహ్మదేవుడు సృష్టిని ప్రారంభించాడని చెబుతూ ఉంటారు.
పురాణాలు కూడా ఈరోజే బ్రహ్మ సృష్టి చేశాడని చెబుతున్నాయి. చైత్రమాసి జగద్బ్రహ్మ సపర్ణ పదమే అహని వత్సరాదౌ వసంతాదౌ రసరాద్యే తదేవచ. బ్రహ్మకల్పం ప్రారంభమైన మొదటి ఉగాది ప్రభవ, మొదటి ఋతువు వసంతం, మొదటి నెల చైత్రం, మొదటి తిథి పాడ్యమి, మొదటి వారం ఆదివారం. ఆ రోజే సృష్టి ప్రారంభమైనది. చైత్రమాసం శుక్లపక్షంలో సూర్యోదయ వేళకు పాడ్యమి తిథి ఉన్న రోజును ఉగాదిగా నిర్ణయిస్తారు. పూర్వం ఒకప్పుడు సోమకాసురుడు అనే రాక్షసుడు బ్రహ్మదేవుడి దగ్గర ఉండే వేదాలను అపహరించాడు. ఆ వేదాలను తీసుకుని ఎవరికీ కనబడకుండా సముద్ర గర్భంలో దాక్కున్నాడు. ఈ విషయం స్థితికారకుడైన విష్ణుమూర్తికి తెలిసింది. దీంతో ఆయన మత్స్యావతారం ఎత్తి ఆ రాక్షసుణ్ణి సంహరించి ఆ వేదాలను తీసుకుని బ్రహ్మదేవుడికి అప్పగించాడు. దీంతో బ్రహ్మదేవుడు తిరిగి సృష్టిని ప్రారంభించాడు. అలా బ్రహ్మ సృష్టిని చేసింది ఈ ఉగాది రోజే. దీంతో ఈ రోజుకు పురాణాల్లో ప్రాముఖ్యత కలిగింది. ఇక మనకు ఒక సంవత్సరం పూర్తయితే బ్రహ్మదేవుడికి ఒక రోజు అవుతుంది. అంతేకాదు, వసంత ఋతువు కూడా ఈ రోజే ప్రారంభమవుతుంది. అందుకే నూతన జీవితానికి నాందిగా ఉగాది పండుగను జరుపుకుంటారు. శాలివాహనుడు పట్టాభిషిక్తుడైన ఈ రోజు ఆచరణలోకి వచ్చిందని మరో కథ కూడా ఉంది. ఉగాదిని యుగాది అని కూడా పిలుస్తారు. ఉగా అంటే నక్షత్ర గమనం. దీనికి ప్రారంభమే ఉగాది అని అర్థం. ఉత్తరాయణ దక్షిణాయన జెండతో ఉగాదిగా మారింది. రాబోయే ఈ తెలుగు సంవత్సరం అందరికీ శుభాలను తెచ్చిపెడుతుంది. ఈ సంవత్సరంలో ప్రతి ఒక్కరికి శుభాలే జరుగుతాయి. అన్ని శుభకార్యాలే జరుగుతాయి. ప్రతి ఒక్కరూ శుభవార్తలే వింటారు. అదృష్టం కలుగుతుంది. నెగటివ్ ఎనర్జీ తొలగిపోతుంది. దిష్టి దోషాలు తొలగిపోతాయి. మరి దిష్టి దోషాలు, నెగటివ్ ఎనర్జీ పోవాలి అంటే ఉగాది లోపు లేక ఉగాది రోజు గుమ్మానికి ఇది తప్పకుండా కట్టండి. ఈ తెలుగు సంవత్సరంలో అంతా మంచి జరగాలని గుమ్మానికి ఇది కడితే అంతా శుభమే జరుగుతుంది. మరి ఏం చెయ్యాలో ఇప్పుడు తెలుసుకుందాం. దీనికి మీరు ఈ వస్తువులు తీసుకోండి. ఒక ఎర్రని గుడ్డ, పీచుతీయని కొబ్బరికాయ, ఒక 5 పసుపు కొమ్ములు, కొద్దిగా పసుపు కుంకుమ తీసుకోండి. ముందుగా కొబ్బరికాయ తీసుకుని పసుపును నీటిలో కలిపి ఆ పసుపును కొబ్బరికాయకు రాయండి. ఆ తరువాత కుంకుమతో ఆ కొబ్బరికాయ మీద స్వస్తిక్ గుర్తు వేయండి. ఇప్పుడు ఎర్రని గుడ్డలో ఈ కొబ్బరికాయ పెట్టండి. అలాగే 5 పసుపు కొమ్ములు కొద్దిగా అక్షింతలు వేసి మూటలాగా కట్టండి. ఇప్పుడు ఈ మూటను ప్రధాన ద్వారం గుమ్మానికి కట్టండి. ఉగాదిలోపు లేదా ఉగాది రోజు ఉదయం పూట ఈ పరిహారాన్ని పాటించండి. ఉగాది రోజు అయితే ఉగాది రోజు ఉదయం ఇలా చేయండి. ఇలా చేస్తే ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ అంతా బయటకు వెళ్ళిపోతుంది.
పాజిటివ్ ఎనర్జీ చేకూరుతుంది. దైవిక శక్తులు మిమ్మల్ని మీ ఇంటిని కాపాడతాయి. దిష్టి దోషాలు, నరదోషాలు తొలగిపోతాయి. చాలామంది ఎక్కడ పడితే అక్కడ తిరిగి ఇంట్లోకి కాళ్ళు కడుక్కోకుండా వచ్చేస్తూ ఉంటారు. దీనివల్ల నెగిటివ్ ఎనర్జీ అనేది ఇంట్లోకి ప్రవేశిస్తుంది. దీనివల్ల ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ పేరుకుపోవడం వల్ల అనేక సమస్యలు తలెత్తుతాయి. భార్యాభర్తల మధ్య సఖ్యత ఉండదు. కుటుంబంలో కలహాలు మొదలవుతాయి. మనశ్శాంతి అనేది ఉండదు. కాబట్టి ఉగాది రోజు లేదా ఉగాదిలోపు ఉదయం పూట ఈ పరిహారాన్ని పాటిస్తే ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగి అన్ని శుభాలే కలుగుతాయి. ఇక గుమ్మానికి కట్టిన కొబ్బరికాయ ఒకవేళ కుళ్ళితే ఆ మూటను ప్రవహించే నీటిలో పడేయండి. ఈ తెలుగు సంవత్సరంలో అన్ని శుభాలు జరగాలి అంటే మీరు తప్పనిసరిగా ఈ పరిహారాన్ని పాటించండి. ఈ ఉగాది పండుగలోపు ఎవరైతే ఈ కథను వింటారో లేక చెప్తారో లేక చదువుతారో అలాంటి వారికి అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు కలుగుతాయి. పట్టిందల్లా బంగారమే అవుతుంది. మరి ఆ కథ ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. పురందరపురంలో ఒక వర్తకుడు ఉండేవాడు. ఆ వర్తకుడు చాలా ధనవంతుడు. గొప్ప ధనవంతుడైన ఆ వర్తకుడికి నలుగురు కుమారులు కలిగారు. కాలక్రమంలో ఆ వర్తకుడు వృద్ధుడై మరణించే సమయం ఆసన్నమైనది. మరణించే ముందు ఆ వర్తకుడు తన నలుగురు కుమారులను పిలిచి మూత బిగించి ఉన్న 4 పాత్రలను వారికి ఇచ్చి వాటిని తాను మరణించాక మాత్రమే తెరిచి చూడమని, వాటిలో ఎవరు ఏ పని చెయ్యాలో నిర్దేశితమై ఉందని చెప్పి వర్తకుడు మరణించాడు. దీంతో వర్తకుడు మరణించిన వెంటనే అతని కుమారులు తండ్రి ఇచ్చిన పాత్రలను తెరచి చూశారు. మొదటి పాత్రలో మట్టి, రెండవ పాత్రలో బొగ్గులు, మూడవ పాత్రలో ఎముకలు, నాలుగవ పాత్రలో తౌడు కనిపించాయి. కానీ దానర్థం వారికి తెలియక తమ రాజైన విక్రమార్కుడి దగ్గరకు వెళ్లి విషయమంతా తెలియచేశారు వారు. రాజైన విక్రమార్కుడికి కూడా ఆ పాత్రల విషయం అస్సలు అర్థం కాలేదు. దీంతో ఆ నలుగురు కుమారులు ఏమిటి ఈ పరిస్థితి అని ఆలోచించి ప్రతిష్టానపురం చేరుకుని అక్కడ ఉన్నవారిని అడిగారు. కానీ ఎవరూ చెప్పలేకపోయారు. అయితే వారికి ఒక బాలుడు తారసపడ్డాడు. ఆ బాలుడు ఎవరు అంటే ఒక వితంతువు కుమారుడు. అయితే ఆమెకు నాగరాజు తక్షకుడి వల్ల గర్భం వచ్చింది. ఆ వితంతువుకు ఒక కుమ్మరి ఆశ్రయాన్ని కల్పించాడు. ఆ కుమ్మరి ఆశ్రయంలో ఉన్నప్పుడే ఆమె బాలుణ్ణి ప్రసవించింది. అలా పుట్టిన బిడ్డకు శాలివాహనుడు అనే పేరు పెట్టింది. ఆ శాలివాహనుడు 4 పాత్రల సమస్యను తెలివిగా పరిష్కరించాడు.
ఆ నలుగురు కుమారులలో మట్టితో నిండిన పాత్ర వచ్చిన కుమారుడు ఆస్తిలోని భూమిని తీసుకోవాలని, బొగ్గులు నిండిన పాత్ర వచ్చిన కుమారుడు కలపను తీసుకోవాలని, ఎముకలు నిండిన పాత్ర వచ్చిన కుమారుడు పశు సంపదను తీసుకోవాలని, తౌడు నిండిన పాత్ర వచ్చిన కుమారుడు ధాన్యాన్ని పంచుకోవాలని, అదే మరణించిన వర్తకుడి భావన అని శాలివాహనుడు తెలియజేశాడు. ఆ శాలివాహనుడి మాటలు ఆ నలుగురికి నచ్చి ఆ విధంగానే పంచుకున్నారు. ఈ విషయం ఆ నోటా ఈ నోటా విక్రమార్కుడి దాకా చేరింది. దీంతో విక్రమార్కుడు శాలివాహనుణ్ణి చూడాలని కుతూహలపడి భటులతో కబురు చేశాడు. కాని శాలివాహనుడు వాళ్లతో తాను రానని, ఏనాటికైనా విక్రమార్కుడే తన దగ్గరకు రావాల్సి ఉంటుందని పలికాడు. ఆ విషయాన్ని భటులు విక్రమార్క మహారాజుకు తెలియజేశారు. దీంతో మహారాజుకు కోపం వచ్చి శాలివాహనుణ్ణి సంహరించడానికి చతురంగ బల సమేతుడై వెళ్ళాడు. ఈ విషయం తెలుసుకున్న శాలివాహనుడు మట్టితో సైనికుల బొమ్మలు చేసి ప్రాణం పోసి విక్రమార్కుడి మీదకు పంపాడు. ఈ విధంగా ఇద్దరి మధ్య భీకర పోరాటం సాగింది. చివరకు శాలివాహనుడు సమ్మోహనాస్త్రాన్ని ప్రయోగించి విక్రమార్కుడి సేనంతా నిద్రపోయేలా చేశాడు. అప్పుడు విక్రమార్కుడు వాసుకి అనే నాగరాజుని ప్రార్థించి తన సేనలకు మెలకువ వచ్చేలా చేశాడు. ఇలా శాలివాహన విక్రమార్కుల యుద్ధ సమరంలో ఎవరికీ విజయం తేలనప్పుడు ఆకాశవాణి ఇలా పలికింది. నర్మదా నదికి ఉత్తర దిక్కున ఉన్న ప్రాంతాన్ని విక్రమార్కుడు, దక్షిణ దిక్కు ఉన్న ప్రాంతాన్ని శాలివాహనుడు పాలించమని ఆకాశవాణి తెలియచేసింది. తరువాత శాలివాహనుడు, విక్రమార్కుడు ఇద్దరూ కూడా యుద్ధాన్ని విరమించారు. ఇలా శాలివాహనుడు ఒక శకానికి స్థాపకుడు అయ్యాడు. ఈ విధంగా శక స్థాపన జరిగింది. చైత్ర శుక్ల పాడ్యమి నాడే ఈ పూర్వఘట్టాన్ని స్మరించుకుంటూ ఉండేందుకు అనంతర కాలంలో ఉగాదిగా ఆవిర్భవించిందని ప్రచారంలో ఉంది. తెలుగు సంవత్సరాలకు ఆ పేర్లు ఎలా వచ్చాయో తెలిపే ఈ కథను ఉగాదిలోగా ఎవరైతే వింటారో వారికి సకల ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి, దేనికి లోటు రాదు. ఒకసారి నారద మహాముని విష్ణుమాయ వల్ల స్త్రీగా మారి ఒక రాజును వివాహం చేసుకుంటాడు. వారికి 60 మంది పుత్రులు జన్మిస్తారు. ఒకసారి ఆ రాజు తన పుత్రులతో కలిసి యుద్ధానికి వెళ్ళినప్పుడు అంతా చనిపోతారు. అప్పుడు నారదుడు విష్ణువుని ప్రార్థిస్తాడు. విష్ణువు కరుణించి ఇలా పలుకుతాడు, నీ పిల్లలు 60 సంవత్సరాలుగా కాలచక్రంలో తిరుగుతూ ఉంటారు అని వరాన్ని ఇస్తాడు. అవే తెలుగు సంవత్సరాలుగా ప్రస్తుతం మనకి వాడుకలో ఉన్నాయి.
ఈరోజే బ్రహ్మదేవుడు సృష్టిని ప్రారంభించాడు. దేవతలకి ఆయా పనులు అప్పగించాడు. నాటి నుంచి సంవత్సరాది ఉగాది అయిందని బ్రహ్మాండ పురాణం చెప్తుంది. ఆదిలో ఈనాడు ప్రారంభమైన సృష్టి కార్యకలాపం నేటి వరకు అవిచ్ఛిన్నంగా దినదిన క్రమాభివృద్ధిగా సాగుతుంది. ఈ కారణం వల్లే ఈరోజు కొత్తగా లెక్కలు పెట్టడం, కొత్త వ్యాపారాలు ప్రారంభించడం ఆచారమైనది. బ్రహ్మ సృష్టిని ఈరోజే ప్రారంభించడం వల్ల కూడా, ఇంకా ఇతర కారణాల వల్ల కూడా చైత్రశుక్ల పాడ్యమి పర్వమైందని పెద్దల మాట. శ్రీరామచంద్రుడు వనవాసం తర్వాత సీతాదేవితో కలిసి చైత్ర శుక్ల పాడ్యమి నాడు తిరిగి ప్రయాణ సన్నాహం చేశాడని పురాణాల్లో ఉంది. అందువల్ల ఈ కారణం చేత కూడా ఈరోజు పండుగ అయినది. వసురాజు తపస్సు చేసి రాజ్య పదవిని సంపాదించిన తర్వాత ఇంద్రుడు చైత్ర పాడ్యమి నాడు ప్రత్యక్షమై అతనికి నూతన వస్త్రాలు ఇచ్చి అభినందించాడు. ఈ సందర్భంగా కూడా ఈ పండుగ ప్రఖ్యాతిగాంచిందని చెబుతారు. ఇన్ని విధాలుగా ప్రఖ్యాతి చెందిన ఈ ఉగాది పర్వదినాన్ని ప్రతి ఒక్కరూ భక్తి శ్రద్ధలతో జరుపుకోండి. ఆ లక్ష్మీనారాయణల శివపార్వతుల అనుగ్రహాన్ని పొందండి. ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ.